హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే లో కాస్ట్ బడ్జెట్లో మాకు ల్యాండ్స్ కావాలి, అది కూడా ప్రైమ్ లొకేషన్స్లో ఉండాలి, డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉండాలి. సో ఇప్పుడు మేము కొనుక్కుంటే ఒక 6 నెలలకి మేము కొన్న రేట్కి డబల్ రేట్కి మేము అమ్మేలా ఉండాలి, లేదా ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఉండాలి. కానీ బడ్జెట్ మాత్రం ఒక 10, 20 లక్షలు, 30 లక్షలు లేదా ఒక 50 లక్షలు ఈ బడ్జెట్లో మాకు ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళు ఈ వీడియోని అస్సలు మిస్ చేసుకోవద్దండి. మొత్తం 8 బెస్ట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అది కూడా డెవలప్మెంట్కి మాత్రం చాలా మంచి స్కోప్ ఉంది. సో మీకు కావాలనుకుంటే మేమే సేల్ చేసి పెడతాం ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే, ఎందు గురించి అంటే మేము పర్టికులర్గా ఒక ఏరియా కాదండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చుట్టుపక్కల 2 ఏరియాలు, అంటే 2 పెద్ద సిటీలైన విజయవాడ, గుంటూరు ఏరియాలో మేము ప్రాపర్టీస్ అయితే సేల్ చేస్తున్నాం. సో అలాంటి డైరెక్ట్ ఓనర్ సేలే కానివ్వండి, బ్యాంక్ ఆప్షనే కానివ్వండి, సో ఆ ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వితిన్ సెకండ్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ వీడియోని వెంటనే మీరు చూసి ఆ ప్రాపర్టీని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందు గురించి అంటే పర్టికులర్గా ఈ మ్యాటర్ నేను చెప్పడానికి కారణం, చాలామంది ప్రాపర్టీస్ అంటే మేము బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ చాలా చేస్తున్నాం. సో వాటిని ఒక ఆప్షన్ అయిపోయిన ఒక 10 డేస్ తర్వాత, అంటే బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత మేబీ ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో ఆప్షన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఆక్షన్లో ఆ ప్రాపర్టీ అయిపోవచ్చు, లేదంటే మళ్ళీ నెక్స్ట్ ఆక్షన్గా రావచ్చు. సో ఈ ఆక్షన్ అనేది కంప్లీట్ అయిపోయి డేట్ అయిపోయిన తర్వాత మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి ఆ ప్రాపర్టీని చూసినా కూడా యూజ్ ఉండదు. సో అందుగురించే అలాంటి మంచి ప్రాపర్టీస్, అంటే ఒక 1 CR value చేసే, 1 కోటి రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ ఒక 50 లక్షలకి 60 లక్షలకి వస్తున్నప్పుడు అలాంటి ప్రాపర్టీ తీసుకోవడం మంచిది. కానీ దాని గురించి మీరు మీ పరంగా గ్రౌండ్ వర్క్ మీరు చేయండి, మేము కూడా మా పరంగా మేము చేస్తాం. అది మంచిదని మీకు అనిపిస్తే, అక్కడ మార్కెట్ రేట్ కంటే తక్కువ వస్తుంది అనుకుంటే అసలు మిస్ చేసుకోవద్దు. సో అలాంటి ప్రాపర్టీస్ అనండి. సో మనం లేట్ చేయకుండా డైరెక్ట్గా మ్యాటర్లో వెళ్ళిపోదాం. సో ఈరోజు మనం ముందుగా మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి గుంటూరు అంకిరెడ్డిపాలెం వెంగళాయపాలెం దగ్గర మిర్చి యార్డ్ కాలనీ పక్కన సేల్కి వచ్చాయండి. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది కరెంట్ ఆఫీస్ అనమాట, సబ్ స్టేషన్ అండి. సో ఈ సబ్ స్టేషన్ పక్కనే ఉండే ఈ ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్స్ అండి. ఇవి ల్యాండ్ మార్కు, అంటే సబ్ స్టేషన్ ఆనుకునేం కాదు, దానికి దీనికి చాలా డిస్టెన్స్ ఉంటుంది. సో ఈ ఏరియాలో మొత్తం మనకి 5 ప్రాపర్టీలు సేల్కి ఉన్నాయి. అందులో స్టార్టింగ్ లో కాస్ట్ ప్రైస్తో వచ్చేసరికల్లా 183 గజాల ల్యాండ్ అండి. సో ఇది మనకి 12 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ ఇది. 183 గజాలు మనకి వెస్ట్ ఫేసింగ్ 12 లక్షల రూపాయలు. రెండోది 211 గజాలు, ఇది 19 లక్షలకి సేల్కి వచ్చింది. ఇంకొకటి 226 గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది 18,50,000 రూపాయలకి సేల్కి వచ్చింది. నెక్స్ట్ ప్రాపర్టీ 322 గజాలు, ఇది 19,50,000కి సేల్కి వచ్చింది. ఐదో ప్రాపర్టీ వచ్చి 693 గజాలు, ఇది 39 లక్షలకి సేల్కి వచ్చిందండి.
సో ఇది ఈస్ట్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. సో ఈ విధంగా మొత్తం 5 ప్రాపర్టీలు గుంటూరు అంకిరెడ్డిపాలెం వెంగళాయపాలెం దగ్గర ఉన్నాయండి, మిర్చియార్డి కాలనీ దగ్గర. సో ఈ 5 ప్రాపర్టీలు కాకుండా ఇంకొక 3 ప్రాపర్టీలు కూడా ఉన్నాయి, అవి కూడా చెప్తాను. సో అవి చూసుకుంటే కనుక నెక్స్ట్ మనకి చిలకలూరుపేట పురుషోత్తపట్నం కోటప్పకొండ రోడ్లో అండి, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ ఇది. 29 సెంట్ల ల్యాండ్ అండి. 37 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. 29 సెంట్ల పెద్ద ల్యాండ్ 37 లక్షల రూపాయలకేనండి. నెక్స్ట్ ఇదే పురుషోత్తపట్నంలో నరసరావుపేట రోడ్లో 49 సెంట్ల ల్యాండ్ ఉంది. ఇది 39 లక్షలకు వచ్చిందండి. సో ఇవి రెండు కూడా చాలా తక్కువ రేటు ప్రాపర్టీస్ అనమాట. ఇవే కాకుండా ఇంకొక ప్రాపర్టీ కూడా ఉందండి. ఇది గుంటూరు అంకిరెడ్డిపాలెం చిలకలూరుపేట బైపాస్ దగ్గర కొత్త కాలనీ ధనలక్ష్మి కోల్డ్ స్టోరేజ్ పక్కనండి. సో గుంటూరు అంకిరెడ్డిపాలెం చిలకలూరుపేట బైపాస్కి దగ్గరలో కొత్త colony area, Dhanalakshmi cold storage అనేది ల్యాండ్ మార్కు. సో ఈ కోల్డ్ స్టోరేజ్ పక్కన 413 గజాల పడమర ఫేసింగ్ ల్యాండ్ ఉందండి. ఇది 59 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ 8 బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అనమాట. వీటికి బ్యాంక్ లోన్ అయితే రాదు, కానీ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గానే ఉన్నాయి. సో లీగల్గా అన్నీ కూడా చెక్ చేసాం, మీరు కూడా చెక్ చేసుకొని ఈ ప్రాపర్టీస్ మీకు నచ్చితే కనుక బ్యాంక్ ఆప్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీలు మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.